సుంకాల యుద్ధంతో భారత్కు trump భారీ సాయం చేస్తున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఈ మధ్యే ఒకే రోజు 3 కార్గో విమానాలు మేడ్ ఇన్ ఇండియా ఐఫోన్లతో అమెరికాకు వెళ్లాయి. అది భారత్కు మరిన్ని మంచి రోజులు తీసుకురాబోతోందనే ప్రచారానికి బలం చేకూరుస్తోంది. trump సుంకాలతో భారత్తో తయారీ రంగం మరింత ఊపందుకునే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. నిజానికి ఇప్పటివరకు చైనాలో భారీ ఎత్తున ఐఫోన్లు తయారయ్యేవి. అయితే ఇప్పుడు అది ఇండియాకు షిఫ్ట్ అయిందని ఆ 3 కార్గో విమానాలే చెప్తున్నాయి. ఐఫోన్ విషయంలోనే కాదు, చైనా నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే ప్రతి వస్తువు విషయంలోనూ భారత్ తన అవకాశాలను అందిపుచ్చుకోవటానికి మరిన్ని అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. trump ఆర్థిక విధానాలు భారత తయారీ రంగానికి గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాయి. చైనా అమెరికా వాణిజ్య యుద్ధం రోజురోజుకు ముదురుతోంది. ఒకరిపై ఒకరు దిగుమతి సుంకాలను విపరీతంగా పెంచుకుంటూ పోతున్నారు. రానున్న రోజుల్లో ఒకరి వస్తువులను మరొకరు పూర్తిగా నిషేధించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. దీంతో సహజంగానే చైనా వస్తువులకు అమెరికాలో డిమాండ్ తగ్గిపోతుంది. ఇదే అవకాశాన్ని భారత్ పూర్తిగా సద్వినియోగం చేసుకుంటే మన దేశంలోని తయారీ రంగం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దీంతో దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బలపడుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇలా ఓవరాల్గా trump సుంకాలు భారత్కు ప్లస్ కావటం ఖాయంగా కనిపిస్తోంది. కరోనా సమయంలోనూ ఇలాంటి అవకాశమే వస్తే భారత్ ఉపయోగించుకుంది, తయారీ రంగాన్ని స్ట్రాంగ్ చేసింది. ఇప్పుడు trump సుంకాలు మరిన్ని అవకాశాలు తీసుకురాబోతోందని, మన ఎకానమీకి భారీ ప్లస్ కాబోతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.